హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనము బ్రహ్మసూత్ర మరకత శివలింగం ఆలయ విశేషాలు తెలుసుకుందాము. ఈ ఆలయానికి చేరుకోవాలంటే హైదరాబాద్ నుండి శంకర్పల్లికి చేరుకున్న తర్వాత శంకర్పల్లి నుండి ఒక కిలోమీటర్ దూరంలో సుప్రసిద్ధ విశాల వాతావరణంలో ఆహ్లాదకర ప్రదేశంలో చుట్టూ పొలాల మధ్య పచ్చటి ప్రదేశంలో ఈ marakathashivalingam నెలకొని ఉన్నది. ఈ ఆలయంలో ప్రతి పౌర్ణమికి అభిషేకం జరుగును. సో ఈ అభిషేకము చేయుటకు ఎంతో మంది ఎన్ సుదే సుదూర ప్రాంతాల నుండి ఇక్కడికి చేరుకుంటారు. ఎందుకంటే పౌర్ణమి ఈ మరకత శివలింగానికి మంచి యొక్క అనుబంధం ఉన్నది. marakathashivalingam అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. గ్రీన్ అంటే పచ్చ కలర్లో శివలింగం ఉంటుంది. అందులో ఇక్కడ బ్రహ్మసూత్రం కూడా ఉంటుంది. మనకు ఆల్రెడీ గొప్ప గొప్ప గురువులు చెప్పారు, బ్రహ్మసూత్ర శివలింగమును ఒక్కసారి ప్రదక్షిణ చేస్తే కోటి సార్లు ప్రదక్షిణ చేసినట్టు అనేసి. సో ఈ అద్భుత ఆ శివలింగం అనేది హైదరాబాద్ నగరానికి అతి సమీపంలో శంకర్పల్లి ప్రక్కనే చందిప్ప గ్రామంలో ఉండడం గొప్ప అదృష్టము. ఈ శివలింగ చరిత్ర చూసుకున్నట్లయితే ఈ శివలింగము క్రీస్తు శకం వెయ్యి డెబ్బై ఆరు నుండి పదకొండు వందల ఇరవై ఆరు వరకు పరిపాలించిన పశ్చిమ చాళుక్య వంశజుల్లో ప్రసిద్ధుడైన చక్రవర్తి శ్రీ త్రిభువన మల్లు బిరుదాంకితుడైన ఆరవ విక్రమాదిత్యుడు కళ్యాణపుర రాజుగా చెప్పుకోవచ్చు. ఈ రాజు విశాలమైన సామ్రాజ్యం స్థాపించిన తర్వాత వేద పారంగతులైన బ్రాహ్మణుల కొరకు అగ్రహారం కట్టించి ఇక్కడ ఒక సోమేశ్వర దేవాలయంను నిర్మించారు. ఈ మరకత శివలింగం కూడా ఏర్పాటు చేసి దాదాపు నూట యాభై మూడు ఎకరాల భూమిని శివలింగం కొరకు ఈ యొక్క ధూపదీప నైవేద్య జీతభత్యముల కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఆనాటి రాజుల యొక్క భక్తికి ఇది ఒక గొప్ప పరిపాలనకి వాళ్ళు చేసుకున్న గొప్ప అవకాశంగా భావించవచ్చు. ఇప్పటికీ కూడా ఆ గ్రామంలో కావచ్చు, ఆ ఆ శివాలయము అద్భుతంగా పూజల పూజలు అందుకుంటూ ఉంది. మన యొక్క అదృష్టంగా భావించవచ్చు. చాలామంది వివిధ ప్రాంతాల నుండి వెళ్ళి వారి యొక్క జీవన విధానాన్ని మెరుగుపరుచుకోవడానికి, వారి యొక్క జీవిత సాఫల్యం కొరకు, వారి యొక్క సుఖశాంతులు పొందటానికి ఈ యొక్క శివలింగమును దర్శించుకొని మహాశివరాత్రి పర్వదినమున అంగరంగ వైభవంగా జాతర నిర్వహించబడును. అలాగే ప్రతి పౌర్ణమికి కూడా పౌర్ణమి వేళల్లో ఆ చంద్రుని ఆ వెన్నెల కాంతులలో ఈ shivalayam దర్శనము అద్భుతంగా ఉంటుంది. అలాగే ఉదయం నుండి ప్రతి ఒక్కరు కూడా ఈ శివలింగ అభిషేకమునకు ఎంతోమంది విచ్చేసి వారి యొక్క అభిషేకను నిర్వహించుకొని ఆ యొక్క సోమేశ్వరుని కృపకు పాత్రులు అవుతూ ఉంటారు. వీలున్న మీరు కూడా చాలామంది హైదరాబాద్ దగ్గర వాసులైన కావచ్చు, ఇవి ఎక్కడున్నా కూడా అవకాశం ఉన్నప్పుడు ఈ యొక్క చందిప్ప గ్రామం నందు మరకత శివలింగంను దర్శించి మీ యొక్క జన్మ ధన్యతను పొందుతారని ఆశిస్తున్నాము. ఎందుకంటే మనము ఎన్నో శివలింగాలు చూసుంటాము, మరి మరకత శివలింగం అంటే గొప్ప అదృష్టంగా భావించు. మన తెలుగు రాష్ట్రాల్లో నాకు తెలిసి ఇది అని భావించవచ్చు. ఇక్కడ వెళ్ళడానికి మనకు వసతి అంటే మనకు హైదరాబాద్ నుంచి శంకరపల్లికి బస్ మార్గం ఉన్నది, ఇంకా వెహికల్స్లో కూడా వెళ్ళవచ్చు. అలాగే శంకరపల్లి నుండి అతి సమీపంలో ఒక కిలోమీటర్ దూరంలోని ఈజీగా మనం వెళ్ళడానికి అక్కడ గ్రామస్తులు నేమ్ నేమ్ బోర్డ్స్ కావచ్చు అన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక మనకు ఆహ్లాదకర వాతావరణంలో అది కూడా మూసీ నది ఒడ్డున ఉన్నది. మూసీ నదికి ముందు వైపు ఉంటుంది. ఒకప్పుడు మూసీ నది అద్భుతంగా ప్రవహించేది, అది మనందరికీ తెలుసు. వరదల కారణంగా కొన్ని రోజులు ఈ మూసీ నదిని కూడా మూసివేయడం, మూసీ నది వలన ఈ shivalayam కూడా మూసివేయడం జరిగింది. తర్వాత గ్రామస్తులందరూ పూనుకొని ఈ శివలింగంను పునరుద్ధరణ చేసి ఇక్కడ అద్భుతంగా పూజలు ఈ ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇక్కడ ఈ యొక్క శివలింగ దర్శనంతో ఎన్నో జన్మల పాపములను పోయి పుణ్యాన్ని పొందుతారని ఇక్కడ విశిష్ట ప్రసిద్ధి. ఇక్కడ ఎదురుగా నందీశ్వరుడు ఉన్నారు. ఈ నందీశ్వరుడు అద్భుతమైన ఆకృతిలో ఆ శివయ్యను నిత్యము చూస్తూ మనందరికీ కూడా మంచి శుభమును కలుగజేస్తూ ఉంటారు. ఇక్కడ హారతి కానీ హారతి అద్భుతంగా దర్శనము ప్రతి ఒక్కరికి కూడా కలుగుతుంది. మరకత శివలింగ దర్శనము, బ్రహ్మసూత్ర శివలింగ దర్శనము ఆ రెండు కూడా మనకు ఒకే shivalayamలో జరగడము దొరకడం అనేది గొప్ప అదృష్టంగా భావించవచ్చు.
కట్
om namashivaya, హరహర మహాదేవ. ఈ శివలింగమునకు అద్భుతంగా అభిషేకం జరుగుతున్నది. ఈ మరకత శివలింగ మరకత శివలింగమునకు అభిషేకం చేయడం కూడా ఒక అదృష్టము.
అలాగే ఇక్కడ పూజారులు ఎంతో విశిష్టగా పూజలు అందిస్తూ అందరికీ అందుబాటులో ఉంటూ వారి చేత ఈ శివలింగ అభిషేకమునకు సహకరిస్తూ వారి యొక్క అభివృద్ధికి వారికి ఎంతగానో సహకరిస్తున్న ఈ ఆలయ సిబ్బందికి కృతజ్ఞతలు. ఎవరు వచ్చినా కూడా వారికి పూజా విధానము ఎలా చేసుకోవాలి, ఆ శివయ్య దర్శనము ఎలా చేయాలి అనేది వివరంగా చెప్పి ఆలయ విశిష్టతను తెలియజేస్తున్నారు పూజారులు వారు. సో మాకు కూడా అలాగా తెలుసుకొని ఈ మరకత శివలింగ దర్శనము కుటుంబ సమేతంగా చేయడం జరిగినది. ఇది ఎంతగానో అదృష్టంగానో భావిస్తున్నాము. అలాగే ఈ ఆలయంలో మనకు గణేశుల విగ్రహం, అలాగే నాగుల విగ్రహాలు, అమ్మవారి విగ్రహాలు అన్నీ మనం చూడొచ్చు. శివలింగంకు వెనుక వైపు ఉన్నవి. అలాగే ఈ ఇక్కడ ఈ ఆలయ ప్రాంగణం అంతా కూడా అద్భుతంగా నిర్మించడం జరిగింది. ఆ చుట్టుపక్కల మన పూజా కార్యక్రమాలకు కావచ్చు, భజన కార్యక్రమాలకు విశాలమైన మండల ప్రాంగణం. అలాగే ఇక్కడ navagrahamandapam, యజ్ఞయాగాదులకు కూడా కృతువులు నిర్మించడానికి ఏర్పాటు చేశారు. navagrahamandapam ఉన్నది. అలాగే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే గుడి బయట విశాలమైన వాతావరణంలో గార్డెన్ కూడా ఏర్పాటు చేశారు. అలాగే భక్తులకు ఇబ్బంది సౌకర్యం కలగకుండా ఈ చలువ పందిళ్ళు ఏర్పాటు చేయడం, అలాగే కొబ్బరి చెట్లు, ఆహ్లాదకర వాతావరణంలో గుడి ప్రాంగణంలో కూడా ఒక శివలింగం ఏర్పాటు చేశారు. ఈ యొక్క ధ్వజస్తంభాన్ని ఎదురుగా నుండి మనం ఇప్పుడు చూస్తున్నాము ఆ శివలింగం దర్శనం. ఇక్కడ మనం విఘ్నేశ్వరుల వారి దర్శనం చూస్తున్నాం. ఈ చలువ పందిళ్ళ వలన గుడి గోపురం మనం పూర్తిగా చూడలేకపోతున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా దీపారాధన నిర్వహించారు. ఇక్కడ నుంచి మనం డైరెక్ట్గా మరకత శివలింగం మహానంది దగ్గర నుంచి ఆ నందివారి సన్నిధి ఆజ్ఞతో మనం చూసినట్లు ఉంటుంది. రెండు చేతులతో ఆ నందీశ్వరుని సమర్ నమస్కరించుకొని అక్కడి నుంచి శివలింగ దర్శనము మనకు జరుగుతుంది. ఇక ఈ యొక్క ఆలయానికి kalabairavudu క్షేత్రపాలకుడుగా ఉంటారు. సో ఇక్కడ అద్భుతంగా చెప్పుకోవాల్సిందంటే ఇక్కడ ఈ kalabairavudu విశిష్ట సేవలు అందిస్తూ ఉంటారు. ఇక్కడ మనం ఒక రాయి చూడొచ్చు. ఈ రాయి చాలా అద్భుతంగా ఉంటుంది. నేను ప్రత్యక్షంగా చూశాను. ఆ రాయిని పట్టుకుంటే మన మనసులో ఉన్న కోరిక నెరవేరడానికి ఆ రాయి ఒక రౌండ్ తిరుగుతుంది. అందులో ఎనర్జీస్ నాకే అర్థం కాలేదు. జస్ట్ అలా మనం టచ్ చేయగానే ఆ రాయి అద్భుతంగా రౌండ్ తిరగడము, అందులో నుంచి కూడా ఒక వైబ్రేషన్స్ అనేది నేను ప్రత్యక్షంగా చూశాను. సో జన్మ ధన్యమైంది అనిపించింది ఈ అవకాశం నాకు దొరికినందుకు. మీరు కూడా వీలైనంతగా మీకు అవకాశం ఉంటే ఈ యొక్క ఆలయ దర్శనం చేసుకోవచ్చు. మనం లోపల మరకత శివలింగానికి అభిషేకం చేసిన తర్వాత బయట కూడా మనము ధ్వజస్తంభం ఎదురుగా ఒక శివలింగం ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ కూడా మనం అభిషేకం చేయవచ్చు వీలున్నవారు. సో మాకు ఆ అవకాశం కూడా కలిగింది. సో ఆ అభిషేకాన్ని మేము అక్కడ కూడా నిర్వహించడం జరిగింది. స్వయంగా ఆ పరమేశ్వరునికి, నిత్యాభిషేక ప్రియునికి అభిషేకం చేస్తుంటే ఎంతగానో పరవశం పొందడం జరిగింది. ఎన్నో జన్మల పుణ్యఫలంగా భావిస్తున్నాము. దాదాపు వెయ్యి సంవత్సరాల క్రిందట ఉన్న ఈ ఆలయంలోనికి ప్రవేశించి ఆ శివలింగానికి అభిషేకం చేసి ఆ బిల్వపత్రంతో ఆ యొక్క అక్కడ అభిషేకించడం అద్భుతమైన అనుభూతి, మాటల్లో చెప్పలేము. ఒక గొప్ప అదృష్టంగా భావిస్తున్నాము. మన ఆనందం ప్రేక్షకులు ఇక నుంచి మంచి మంచి అంటే మనకు గొప్ప పురాతన శివాలయాలు, మంచి ఎనర్జెటిక్ కోసం, మన యొక్క అభివృద్ధి కోసం అన్ని శివాలయాలను కూడా చూపించడం జరుగుతుంది. చూసి ఆనందించండి.